నమస్తే, BCC NEWSకి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో BRSకు గుండు సున్నా తప్పదు: మంత్రి కోమటిరెడ్డి. తెలంగాణ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో BRSకు గుండు సున్నా తప్పదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి జోస్యం చెప్పారు. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తొంభై శాతం కంటే ఎక్కువ మెజార్టీతో ఘన విజయం సాధించబోతోందని ధీమా వ్యక్తం చేశారు. పదేళ్ల ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గత లోక్‌సభ ఎన్నికల్లో ఒక్క ఎంపీని కూడా గెలిపించుకోలేకపోయారని విమర్శించారు. అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి రెండేళ్లలోనే ఎలాంటి డబ్బు ఖర్చు చేయకుండా ముగ్గురు ఎంపీలను గెలిపించుకున్నారని పేర్కొన్నారు.
తొమ్మిది స్థానాలలో మూడో స్థానం పోయింది, ఏడు స్థానాలలో డిపాజిట్ పోయింది. మేము నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెండవసారి ఆయన ముఖ్యమంత్రి అయిన మూడు నెలలకు ఎలక్షన్ జరిగితే పార్లమెంట్ సభ్యునిగా ఇట్లా నామినేషన్ వేస్తే పైసా ఖర్చు పెట్టకుండా ముగ్గురు ఎంపీలను గెలిచినాం. అది కాంగ్రెస్ పార్టీ అంటే. మేము ఎక్కడ ఇట్లా ముగ్గురం గెలిచినాం ఎంపీలుగా. పదేళ్ళు ముఖ్యమంత్రి ఉండి బ్రహ్మాండంగా చేసినాం, బ్రహ్మాండం బ్రహ్మాండం అని చెప్తావు కదా, అన్ని గుండు సున్నా ఎందుకు వచ్చింది నీకు? రేపు మున్సిపాలిటీలో కూడా గుండు సున్నా రాబోతుంది.